Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరలు ఎలా పోతున్నాయి, ఏంటి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చేసి 10వ తారీఖు 9వ నెల 2025, బుధవారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి ఫ్రెండ్స్, 3 డేట్ కాయలు 15 కేల బాక్సు, 20 కేల బాక్సు, పానకమాటాలు చూసుకుంటే 20 కేల బాక్సు అన్ని మా స్టాక్ అయితే నైట్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోయింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోయింది. ఇంకా first quality top and top rate చూసుకుంటే 300 నుంచి 350, 400 అయితే టాప్ రేటు పోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే వీడియో అయితే అందరికంటే ముందుగా అయితే ఉంటుంది.